నమః శ్రీ గురుభ్యో నమ ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాతవారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాత వారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠా నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ట నక్షత్రాయ విత్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణకు చెప్పాం మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాటి ఏం పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క ఘాతవారం ఏమిటి అలాగే వీరు ఏ నక్షత్రం వారితోని ఎటువంటి సాంగత్యము అలాగే ఎటువంటి వ్యాపార నిమిత్తమైనటువంటి పనులు చేయకూడదు అలాగే వీరి యొక్క ఘాత తిది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కన్యా రాశి వారికి సంబంధించి శనివారం ఘాతవారము వీరికి శ్రవణ నక్షత్రము ఘాత నక్షత్రము ఈ యొక్క శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో వీరు జుత్తు కట్ చేయించుకోవడం గాని అలాగే షేవింగ్ చేయించుకోవడం గాని శంకుస్థాపనలు గాని గృహ ప్రవేశాలు గాని నూతన వ్యాపార ప్రారంభాలు గాని చేయకుండా ఉంటే మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క కన్యా రాశి వారు ఉంటారో శ్రవణా నక్షత్ర జాతకులతో కనుక మీరు పార్ట్నర్షిప్ చేసినా ఇంకేదన్నా సరే కలిసి చేసేటువంటి పనులలో ఇబ్బంది పడే అవకాశమే అధికంగా కనిపిస్తుంది అలాగే ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి అష్టమి తిది ఘాత తిది ఈ యొక్క తిది నాడు ఎట్టి పరిస్థితుల్లో వీరికంత అంతా శ్రేయస్సుగా ఉండేటువంటి పనులు జరగవు అయితే ఈ ఘాతవారం నాడు ఏమి చేయాలి అనంటే వివాహాలు చేసుకోవచ్చు అలాగే ఏదైనా సరే పుట్టిన తర్వాత చేసే భారసాలలు అలాగే చేసేటువంటి చౌలము అంటే మొట్టమొదటిసారి జుట్టు తీసేటువంటివి అలాగే ఆ చోరు కుట్టించడం గాని అలాగే ఉపనయనం గాని అలాగే శంకు యొక్క ఆ శ్రీమంతాలు చేసుకోవచ్చు అలా కాకుండా శంకుస్థాపనలు గృహప్రవేశాలు నూతనంగా ప్రారంభించే పనులు అంత శ్రేయస్సుకరం కాదు అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చదవవలసినటువంటి మంత్రం ఏమిటి ఏ ఏ నక్షత్రాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉత్తరా నక్షత్రం అంటే ఉత్తరా ఫల్గుని ఉత్తర ఒకటే నక్షత్రము ఆ నక్షత్రము చిత్తా నక్షత్రము ఈ యొక్క కన్యారాశిలో రాశిలో ఉంటుంది అందులో భాగంగా ఉత్తరా నక్షత్రంలో ఉన్న వారికి అదృష్టవారం వచ్చేసి ఈ యొక్క కన్యా రాశిలో ఉన్న ఉత్తరా నక్షత్ర జాతకులకి ఆదివారము అదృష్ట సంఖ్య ఒకటి మూడు ఐదు అలాగే వీరి యొక్క చదవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం మహాభకాయ విద్మహే మహాశ్రేష్టాయ ధీమహి తన్నో ఉత్తరా ఫల్గుని ప్రచోదయ తన మంత్రం చాలా మంచి శక్తినిస్తుంది కష్టకాలంలో చదవడం వలన అలాగే హస్తా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వీరిని వీరి కనుక నక్షత్రం అయితే వీరి అదృష్ట వారం సోమవారం వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి రెండు ఏడు అలాగే వీరి యొక్క చదవలసిన మంత్రం ఏమిటి అనంటే ఓం ప్రయచ్చతాయ విద్మహే ప్రకృతి ప్రణీతాయ ధీమహి ప్రచోదయాత్ అన్న మంత్రం చదవడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది అలాగే నక్షత్ర జాతకులకు అదృష్టవారము మంగళవారము వీరికి అదృష్ట సంఖ్య ఒకటి మూడు తొమ్మిది వీరు చదవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం హృష్టాయ విద్మహే ప్రజారపాయ ధీమహి తన్నో చిత్తా ప్రచోదయాత్ అన్న మంత్రము వీరికి మంత్రం ఈ మంత్రం ఏదైతే చెప్తున్నానో కష్టకాలంలో చదువుకోవడం వల్ల వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది నూట ఎనిమిది సార్లు మంత్రం చదవాలి ఎవరైతే వాళ్ళ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటుందో వాళ్ళు మాత్రమే జాతకం కోసం కాల్ చేయండి వాళ్ళకు పూర్తిగా డెబ్బై పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది అలాగే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఆ జాతకానికి కానీ చెల్లించాలి ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జాతకంతో పాటుగా ఈ యొక్క జ్వాలాముఖ్య మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేసి ఇక అన్ని వర్గాల వారు కూడా పాపగ్రహ సంచారం వల్ల అలాగే పాపగ్రహ దశ అనుకూలతలు లేకపోవడం వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్నా పంచమంలో ఉన్నా నవమ స్థానంలో ఉన్నా ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్న వారికి రాహుదశ నడుస్తున్నా ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది నిద్ర పట్టదు ఉలిక్కి పడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు నిద్ర పట్టట్లేదు సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి ప్రతిదానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లి గారు కళ్ళ కాడుకు పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయిన భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోస్ బొట్టు గీసి కుడి చేత్తో మూడుసార్లు ఎడమ చేత్తో ఒకసారి తిప్పి ఒక కవర్లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపోవాలన్నమాట అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడలంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటు ముట్టు మైల ఏదో ఒకటి నాలుగు బాట్ల మధ్యలో మధ్యలోంచి ఒకరొకరు వెళ్ళుంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లి తండ్రి లేని ఒక పేజుడు వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాడులో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి ఉన్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదం కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయలు పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి యొక్క కర్ ఈ యొక్క జ్వాలాముఖ్య మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసం ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలామంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంతలో అంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్ కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమనేసి పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితిలో మేము కూడా కోరుతూనే ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వే జనాభా స్వస్తి